నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది అంటారు, వారు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉండాలని, సంపాదన కావాలని, ఇంకా ధనం వస్తూ ఉండాలని, ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయం సాధించాలి, సక్సెస్ మాదే ఉండాలని కోరుకుంటారు. దానికి తగ్గట్టుగా మనం మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి, మన బుద్ధి బాగా పనిచేయాలి. బాగా పనిచేస్తేనే మనం ఒక సక్సెస్ సాధిస్తాం, అంతే కదండి. ఇలా కొంతమంది అయితే కోరుకుంటారు, కొంతమంది అలా కోరుకోరు, అలాంటి ప్రయత్నం కూడా చేయరు. అలాంటి వారి మానసిక స్థితి మెరుగుపడుతుంది, కరెక్ట్గా చేయగలుగుతారు ఈ పరిహారం చేయడం వల్ల. అలానే మన మీద ఎలాంటి తంత్రమంత్ర ప్రయోగాలు అనేటివి పనిచేయకుండా ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీ అనేది పనిచేయదు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు చంద్రబలం పెరుగుతుంది, బుధ బలం పెరుగుతుంది. జాతకంలో చంద్రుడు బలంగా ఉంటే మీ మనసు అంత బాగుంటుంది, బలంగా ఉంటుంది. ఈ చంద్రుడు బుధుడు ఈ రెండు బలంగా ఉంటే మీరు చేసే పనులు ఏవైనా సరే మీరు విజయం సాధిస్తారు. చాలా అద్భుతమైన పరిహారం అండి. తక్కువగా మాత్రం అంచనా వేయకండి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయి, అపనమ్మకంతో చేయకండి. ఇక ఆ పరిహారం మాటకు వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎప్పుడు చెప్పే మాట ప్రతి వీడియోలో, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, ఒక చిన్న లైక్ చేస్తారని భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు అడుగుతున్నారు కదండి, మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. వెళ్ళి చూసి మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి, లేదంటే అనేక సందేహాలు వస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఇది చాలా అద్భుతమైన పరిహారం అండి. ఈ పరిహారాన్ని మీరు బుధవారం రోజు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత చేసుకోవాలి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మట్టి ప్రమిద అవసరం ఉంటుంది, ఆవు నెయ్యి అవసరం ఉంటుంది, ఇంగువ కూడా కావాలి. అంటే ఇక్కడ మనకి ఇంగువ పౌడర్ అయినా పర్వాలేదు, లేదంటే ఇంగువ ముక్కలైనా పర్వాలేదండి. వీటిలో ఏదో ఒకటి తీసుకోండి. మన జీవితంలో మనం ఉన్నతంగా ఎదగాలి, శత్రువులు అనేవారు ఉండకుండా ఉండాలి, తంత్రమంత్ర ప్రయోగాలు మన మీద లేకుండా ఉండాలి. మన మనసు జాతకంలో చంద్రుడు బలంగా ఉంటే ఆ పని ఏదైనా, అంటే అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా సరే మీరు మొదలు పెడదాం అనుకుంటే మీ మనసు బాగుండాలి. మీ మనసు చెడిచెడిగా ఉంటే ఆ పని చేద్దాం అనుకునేసరికి మనసు అంగీకరించదు. ఇలాంటి వాటి వల్ల మీరు సరిగ్గా పని చేయలేరు.
కాబట్టి ఈ పరిహారాన్ని మీరు చేస్తే మీ మనసు బాగుంటుంది. మీరు చేయాలనుకున్న పనిని ఖచ్చితంగా చేస్తారు, విజయం సాధిస్తారు. బుధుడు బలంగా ఉంటే మన మనసులో ఉన్న ఏ కోరికైనా సరే పరిపూర్ణంగా చేయగలిగేంత ఒక అవకాశం వస్తుంది. ఈ రెండు గ్రహాలు బలపడతాయి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఇక నియమ నిబంధనల విషయానికి వస్తే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ బుధవారం రోజున సాయంత్రం మాత్రమే చేయాలి. ఇక మీరు మిగతా పరిహారాలు మీరు చేస్తూనే ఈ పరిహారం కూడా చేసుకోవచ్చు. చేయకూడదని చెప్తే కనుక మీరు చేయకండి, చేయొచ్చు అంటే కనుక చేయొచ్చు మీరు. ఇక ఈ పరిహారం విషయంలో మీరు ఒకే ఒక్క మట్టి ప్రమిద తీసుకోండి, అది కూడా కొత్త ప్రమిదనే తీసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను నేను మీకు. మీరు అనుకోండి కొత్త ప్రమిదనే తీసుకోండి. దానిలో కొద్దిగా ఆవు నెయ్యి వేసి విడివిడిగా 2 ఒత్తులు, తెల్ల ఒత్తులు వేయండి. మన మనసు ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడు ఏదైనా సాధ్యపడుతుందండి. ఇక్కడ కొందరు భగవంతుడికి పూజలు చేసుకుంటున్నామండి, నామస్మరణ కూడా చేస్తూ ఉన్నాము, కానీ మాకు పనులు ఎలాంటివి కూడా కావటం లేదండి, మేము అనుకున్నవి ఏది కూడా సరిగ్గా జరగటం లేదండి, భగవంతుడికి పూజలు వ్రతాలు ఏది చేసినా కానీ అని అంటారు కదండి. మీరు భగవంతుడికి పూజలు వ్రతాలు నోములు ఏది చేసినా నామస్మరణ మీరు చేస్తున్నా కానీ ఇలాంటి చిన్న చితక పరిహారాలు మీరు చేస్తూ ఉంటే కనుక మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి తొందరగా తగ్గుతాయి. అలానే మీ కోరికలు నెరవేరడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక తర్వాత దానిని చక్కగా వెలిగించుకోవాలి. మీరు ఈ దీపాన్ని ఎక్కడైనా వెలిగించుకోవచ్చు, హాల్లో వెలిగించుకోవచ్చు, కిచెన్లో కానీ అక్కడైనా సరే చక్కగా కూర్చొని ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం మీరు చేయడం వల్ల ఒక అద్భుతమైన శక్తి వస్తుంది మీలో. ఇక అలా వెలిగించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్లో పెట్టండి, అలా పెట్టండి. అది స్టీల్ కానీ రాగి కానీ ఇత్తడిది కానీ ఏదైనా పర్వాలేదండి. ప్లేట్లో ఆ ప్రమిదను పెట్టండి వెలిగించిన తర్వాత. ఇక ఆ రకంగా పెట్టిన తర్వాత మీరు దానిలో చిటికెడు ఇంగు వేయండి. ఒకవేళ మీ దగ్గర ఇంగు పౌడర్ లేకపోతే ఇంగు మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కల్లో నుంచి ఒక చిన్న మొక్క వేయండి. అలా ఇంగు వేసిన తర్వాత ఈ దీపాన్ని మీరు మీ మెయిన్ హాల్లో అక్కడి నుంచి మీరు మొదలు పెట్టండి. హాల్లో దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని గదుల్లోనూ ఆ ప్లేటుని మీ చేతిలో పట్టుకొని ఒక్కసారిగా అన్ని గదుల్లోనూ చూపించండి. అలా చూపించేసిన తర్వాత ఈ దీపాన్ని మీ తల చుట్టూతా ఒక 7 సార్లు మీకు మీరుగా తిప్పుకోండి. ఇక్కడ జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను మీకు అర్థం కావాలని. మీకు అంటే మీరు ఒక 7 సార్లు మీ తల చుట్టూతా యాంటీ క్లాక్గా కాదండి, క్లాక్ వైజ్గా మీకు మీరుగా తిప్పుకోవాలి. ఇక ఈ పరిహారాన్ని మీరు చేసే టైంలో మీ ఇంట్లో ఎంతమంది ఉంటే కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక్కొక్కరికి చొప్పున ఒక 7 సార్లు వారి తల చుట్టూతా మీరు తిప్పండి. మీకంటే పెద్దవారైనా పర్వాలేదు, చిన్నవాళ్ళైనా పర్వాలేదండి, మీరు తిప్పొచ్చు, తిప్పండి అలా. ఇలా అందరికీ తిప్పిన తర్వాత ఆ దీపాన్ని మీరేం చేస్తారంటే మీ ఇంటి బయట పక్కకు తీసుకువెళ్ళండి, అక్కడ పెట్టండి. గుమ్మం దగ్గరే పెట్టాలని అడుగుతారేమో, గుమ్మం దగ్గర కాదండి, బయట పక్కగా పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. అది ఏ గ్లాస్ అయినా పర్వాలేదండి, స్టీల్ కానీ ఇత్తడిది కానీ రాగిది కానీ ఏదైనా పర్వాలేదు. లోటా నిండుగా నీళ్లు తీసుకోండి.
మీరు ఎక్కడైతే బయట పెట్టారో ఆ దీపం ఉంది కదండి, ఆ దీపం చుట్టూతా ఈ గ్లాసులు పట్టుకొని ఒక 7 సార్లు తిప్పండి క్లాక్ వైజ్గా. అంటే మీకు మీరుగా ఈ దీపాన్ని ఒక 7 సార్లు క్లాక్ వైజ్గా తిప్పుకుంటారు. తర్వాత ఈ దీపాన్ని బయట పెట్టండి. దీపానికి లోటా నీళ్లతో క్లాక్ వైజ్గా ఒక 7 సార్లు తిప్పాలి. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. డౌట్స్ వస్తే ఇక్కడ చెప్పినవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను చాలా వరకు వీడియోలోనే అన్ని విషయాలు మీకు క్లియర్గా చెప్తాను. ఎండ్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్నీ తెలుస్తాయి. అలా మీరు ఇక్కడ తిప్పిన తర్వాత ఆ నీటిని తీసుకువెళ్ళి దక్షిణం వైపున పోసేయండి. మరి మేము అపార్ట్మెంట్స్లో ఉంటామండి, మరి ఎలా అంటారేమో, అపార్ట్మెంట్స్లో మీరు ఉన్నా కానీ దక్షిణం వైపుగా ఆ లోటాను తీసుకువెళ్ళి అటు పారబోసేయండి. అలా నీళ్లు పోసేసిన తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. మీరు ఆ నీళ్ళను పారబోయడానికి ముందుగానే ఒక చెంబుడు నీళ్లు మీరు బయట పెట్టేసేసుకోండి. ఆ తర్వాత మీరు ఆ నీళ్ళను పారబోసిన తర్వాత బయట పెట్టిన ఆ చెంబుడు నీళ్ళతో చక్కగా మీరు కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేయండి. మరి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చండి. మామూలుగా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్న వాళ్ళు అనుకోండి, చక్కగా ట్యాప్ వాటర్ అంతా కూడా అక్కడే ఉంటుంది కాబట్టి అన్నీ ఉంటాయి కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేయండి. ఒకవేళ బయట కడుక్కోవడం కాస్త కుదరని పని అండి అంటారా, ఇంట్లో వారితో కాస్తంత మీరు మాట్లాడకుండా డైరెక్ట్గా, అంటే ఆ నీళ్లు పారబోసిన తర్వాత ఇంట్లో వాళ్ళతో మాట్లాడకుండా డైరెక్ట్గా మీరు బాత్రూమ్కి వెళ్ళిపోయి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇలా చేయండి. ఇక దీపాన్ని మీరు ఇంటి బయట ఉంచారు కదండి, దానికి అక్కడే ఉంచేయండి. ఆ రోజంతా అక్కడే ఉంచేసేయండి. ఇక తర్వాత రెండవ రోజున మీరు గురువారం రోజున మీరు ఆ ప్రమిదలో ఉన్న, అంటే ఆ ప్రమిదలో ఉన్న ఒత్తులన్నింటినీ కూడా తీసేసి ఏదైనా డస్ట్బిన్లో పడేయండి. ఆ తర్వాత ఆ ప్రమిదని శుభ్రంగా కడిగి ఇంట్లో పెట్టుకోండి. ఇలా మీరు ఎన్ని బుధవారాలు చేయాలి? ఒక 7 బుధవారాలు చేయవలసి ఉంటుంది ఈ పరిహారాన్ని. ఇలా మీరు 7 బుధవారాల పాటు చేసిన తర్వాత మీరు ఏదైతే మొదటి బుధవారం రోజున ఉపయోగించారు కదండి ఆ ప్రమిదిని 7 బుధవారాల వరకు ఆ ప్రమిదిని ఉపయోగించుకోండి, క్లీన్ చేస్తూ ఉపయోగించుకోండి. అలా ఉపయోగించుకున్న తర్వాత 7 బుధవారాలు అయిపోయిన తర్వాత ఆ ప్రమిదిని ఏదైనా నీటిలో వేసేయండి, లేదంటే ఒక మర్రి చెట్టు మొదట్లో పెట్టేయండి. అలా చేసేయండి. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవండి. పరిహారం చేసినప్పుడు నెలసరి టైంలో కూడా మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి. ఇక ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇక భూతం ఉంది, ప్రేతం ఉంది ఇలా ఎవరైతే అనుకుంటూ ఉంటారో, బాధపడుతుంటారో ఆ బాధల నుంచి మీరు బయటపడతారు. ఇంకా మంత్రతంత్ర ప్రయోగాలు జరిగాయండి అని మీకు ఒక అనుమానం ఉంటే చేసుకోండి, ఆ ప్రయోగాల నుంచి కూడా మీరు బయటపడతారు. అలానే మానసిక పీడ ఉంది, ఇంకా మంత్రము తంత్రము ఇలాంటివి ఏవో జరిగిపోయాయని చెప్పి భయపడుతూ ఉంటారు కదండి, వాటన్నిటిని కూడా చాలా తేలిగ్గా తీసేస్తుంది ఈ పరిహారం. ఖచ్చితంగా మీరు 7 బుధవారాలు చేయవలసి ఉంటుంది. మీ జాతకంలో చంద్రుడు బాగోలేదు, బుధుడు బాగాలేదు, నీచంగా ఉన్నారు, ఇంకాను అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ధనానికి సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. అలాంటి వాటితో ఎవరైతే బాధపడుతున్నారో ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఆ 2 గ్రహాలు కూడా బలపడతాయి, మీకున్న సమస్యలు తీరుతాయండి. చాలా అద్భుతమైన పరిహారం ఇది. తప్పకుండా ఎవరైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో మీరు తప్పకుండా ప్రయత్నించి చూడండి, మంచి మార్పునైతే చూస్తారు.
ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.